అందరికీ నమస్కారం అండి. మేము మార్కెట్ యార్డ్ చైర్మన్ గురి మా- మార్కెట్ యార్డ్ చైర్మన్ మహిళకి వచ్చింది, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి వచ్చింది. అది మా మహిళలైన ఎస్సీ కేటగిరీ వాళ్ళకే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం లేదండి. దయచేసి మాకు కూటమి ప్రభుత్వం అయిన వారు సీఎం ఆ, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి దయచేసి మీకు దండం పెడుతున్నానండి. మా ఎస్సీ కేటగిరీ వాళ్ళకే దయచేసి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ప- పదవిని ఆ దళితులైన మహిళలకే ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నామండి.
నమస్కారం అండి. మరి ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వం అయినటువంటి నారా సీఎం నారా చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, మా ప్రత్యేక ఇక్కడ స్థా- స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు మాకు స్వతంత్రం వచ్చి డెబ్బై అరవై ఏళ్ళు అవుతున్నా కూడా ఇంతవరకు ఎస్సీ మహిళకు మార్కెట్ యార్డ్ చైర్మన్ రిజర్వేషన్ చేసింది లేదు. కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు మా దళితులని ఆ, మనసులో ఉంచుకొని మాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ దళిత మహిళకు కేటాయించింది. కనుక కొందరు ఆ రాజకీయ దురుద్దేశంతో మా దళిత మహిళ కాకుండా వేరే వాళ్ళకు కేటాయిస్తున్నారు. కానీ ఇది తీరని అన్యాయం. కనుక ఎవరైతే రిజర్వేషన్ ప్రకారం రోస్టర్ పద్ధతిలో మన కోర్టు వారు, సుప్రీంకోర్టు వారు తీర్పిచ్చిన ప్రకారంగా ఎస్సీ దళిత మహిళలకి ఈ పదవిని కట్టబెట్టాలని, ఎవరికి ఇచ్చినా పర్లేదు, ఎస్సీలో యాభై ఆరు కులాలు ఉన్నాయండి, ఎవరికి ఇచ్చినా పర్లేదు, ఎవరికి ఇచ్చినా మేము స్వాగతిస్తాము. కానీ వేరే వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదనేది మేము డిమాండ్ చేస్తున్నాం. కనుక ఆ డిమాండ్ని ప్రభుత్వం వారు స్వీకరించి మాకు న్యాయం చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ధన్యవాదాలు.